ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీ అందరికీ పేరు పేరున వందనాలు తెలియచేస్తూ శుభములు పలుకుతూ ఉన్నాను. మన దేవుడు నమ్మదగిన దేవుడు. మీకు ఒక మాట చెప్పాలని నేను ఆశపడుతున్నా. అదేమిటంటే, మన పయనంలో, మన ప్రాంగణంలో, మనం సంచరిస్తున్న స్థలంలో ఎక్కువగా ముండ్ల చెట్లు, దురదగుంట చెట్లు, పనికిరాని మొక్కలు, కొన్ని ఇరుకుగాను ఇబ్బందిగాను నడవడానికి కష్టంగాను అసలు ఆ వాతావరణాన్ని కలుషితం చేసినట్టుగా ముళ్ళ కంపలు కనపడతాయి. ఏ మనిషి ముళ్ళ కంపల మధ్యలో ఉండాలని కోరుకొనడు. అయితే విచిత్రం ఏమిటో తెలుసా? ఆ ముళ్ళ కంపలన్నీ తొలగించుకుని వాతావరణాన్ని అనుకూలంగా మార్చుకుంటే ఆ ఇంటి వైభవం కానీ వచ్చే కానీ పరిస్థితి కానీ చాలా ముచ్చటగా ఉంటుంది. కానీ మన జీవితంలో ఇంటి చుట్టూ పూల మొక్కలు కావాలని, ముళ్ళ మొక్కలు ఉండకూడదని ఆశపడతాం. మరి ఆత్మీయ పయనంలో కూడా ముళ్ళ మొక్కలు నీకు ఎదురవుతాయిగా. ముళ్ళ మొక్కలు అంటే అవి గుచ్చుకుంటూ ఉంటాయి, నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటాయి. నువ్వు వ్యాపారంలోకి పెడతావు, వ్యవసాయంలోకి పెడతావు, బాగా చదవాలని ప్రయత్నం చేస్తావు, కానీ ఎందుకో బాధపడుతుంటావు. అన్నీ ముళ్ళ మొక్కలు గుచ్చుకుంటే ఎలా ఉంటుందో, నువ్వు ప్రయత్నం చేసి పరీక్ష రాస్తావు, నిరాశ నీకు ఎదురవుతుంది. సంపాదించినట్టే ఉంటావు, అది ఎవడి చేతిలోనూ చిక్కుబడుతుంది. నీ సొమ్మును నమ్మి ఒకటి చేతిలో పెడతావు, వాడు ఎగ్గొట్టడం మొదలు పెడతాడు. నువ్వు అనేక విషయాల్లో ముళ్ళపోట్లు అనుభవిస్తూనే ఉంటావు. మన ఇళ్ల ముందు ముళ్ళ కంప ఉంటే ఎలా ఉంటుందో, మన ఆత్మీయ జీవిత పోరాటంలో ముళ్ళ కంపలు ఎదురైతే మనం తట్టుకోలేము. ఇంకో మాట చెప్పనా, దురదగండ్ల చెట్లు అని ఉంటాయి. మీరు చాలాసార్లు ఈ దురదగుండె చెట్లు అది మన శరీరాన్ని తాకితే చాలు విపరీతమైన దురద పుడుతుంది. అంటే ఆ మార్గాన్ని వెళ్ళినప్పుడు ఏమాత్రం జాగ్రత్తగా ఉన్నా ఆ మొక్క తాకితే దురద మొదలవుతుంది. అంటే కొన్ని విషయాలు నీకు సంబంధించి కాకపోయినా అనవసరం వచ్చి నీ నెత్తి మీద పడతాయి, నీకు బాధ కలుగ చేస్తాయి. ఆ ఆకు తాకితే దురద మొదలైనట్లుగా కొంతమంది సహవాసంలోనూ, కొంతమంది కలిసి వ్యాపారంలోనూ, కొంతమంది తెలిసి నీవు కొన్ని కార్యక్రమంలో పాలు పొందడం సరైన ఆలోచన లేకుండా చేయడం వలన అతగాడు దురదతో ఎంత బాధపడతాడో, అట్లాంటి సమస్యలు నీకు వస్తే వదిలించుకోలేక, అనుభవించుకోలేక, ఇది నాకు కాదు, నాకు రావాల్సింది కాదు, కానీ నేను పడాల్సి వస్తుంది అంటుంటావుగా. దీనన్నిటికీ ఎప్పుడైనా పరిష్కారం ఆలోచించావా? బైబిల్ ఏమంటుందంటే, అట్లాంటి పరిస్థితిని నేను సరిచేస్తా. ఎలా చేస్తాడు ఆయన?
నువ్వు మొదటగా వినాల్సింది ఏమిటంటే, దేవుని వాక్కును నీ కొరకు పంపుతాడట. ఆ పంపిన వాక్కును నువ్వు అంగీకరిస్తే దేవుని మాటలో జీవం ఉంటుంది, దేవుని మాటలో నెమ్మది ఉంటుంది, దేవుని మాట చీకటి కార్యాలను లయపరుస్తుంది, దేవుని మాట వెలుగుగాను, దీపంగాను, దారిగాను, ఖడ్గంగాను, ఆయుధంగాను, నీకు ఆహారంగా కూడా ఉంటుంది. అంటే నీ సమస్యలన్నిటికీ పరిష్కారం ఆయన నోటి మాట. ఆయన ఒక నోటి మాట పంపితే అది అక్షరాలా నెరవేరుతుంది. ఏముందో తెలుసు ఒక మాట, పైనుండి మంచు పడినా వర్షం పడినా మధ్యలో వెళ్ళదు వెనక్కి. ఆ వర్షం చివరి వరకు ఉండి భూమిని తడిపి మొక్కనిస్తుంది. అట్లాగే మీరు ఎడారిలాంటి భూమిలాగా, ఎండిపోయిన సంసారంలాగా, కాయా కష్టం మిగలకుండా బాధపడేవాళ్ళైనా నా దేవుని మాట మీ గుండెల్లో పడితే ఆ మాట వెనక్కి వెళ్లకుండా మీ పరిస్థితులను చక్కపరుస్తుంది. యెషయా గ్రంథం 55:13లో రాయబడింది. 10 నుండి కూడా మీరు ఈ వాక్యాన్ని చదవవచ్చు. కనుక నేను చెప్పే మాట ఏమిటంటే, ఆయన మాట నీ గుండెల్లో పడితే పిచ్చి మొక్కలతో, చెడు తలంపులతో, అనవసరమైన సమస్యలతో, కలవరాలతో, ముళ్ళపోట్లతో ఉన్న నీ జీవితంలో అన్నిటినీ మార్చి చక్కని వనముగా మార్చి నీ జీవితాన్ని దీవెనకరంగా చేయగలిగిన వాడు ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. కనుక నీకు దేవుని మాట వింటే ఖ్యాతి కలుగుతుంది, ఘనత కలుగుతుంది, కృప కలుగుతుంది. ఒక్కసారి ఈ మాట విన్నారుగా, ఆ వాక్యాన్ని చదువుతాను, చాలా జాగ్రత్తగా వినండి. ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములను, దురదగొండ్ల చెట్లకు బదులుగా గుంజి వృక్షములను ఎదుగును. అది యెహోవాకు ఖ్యాతిగాను ఆయన కొట్టివేయుడు నిత్యమైన జ్ఞాపకంగా ఉండును. నీకు దీవెన కలుగునగాక. మరి ఈ రోజు ఈ మాటలు విన్నాకైనా దేవుని మాట నీ గుండెల్లో పడితే వాతావరణం మారిపోతుందిగా. మన వాతావరణం ముళ్ళ కంపలన్నీ గొడ్డల ద్వారా బద్దలైపోయి సరిచేయబడినట్లుగా నీ బ్రతుకు ఆశీర్వాదకరంగా ఉండేందుకు నా దేవుని మాటకు హృదయంలో చోటిస్తే దీపంగాను, ఖడ్గంగాను, అర్థంగాను, అద్భుతంగాను, నీతిగాను, ఆహారంగా ఉండి నీ జీవితాన్ని విప్లవాత్మకంగా మారుస్తుంది. ఆ కృప నీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. ఆ కుటుంబాలను దర్శించండి. ఏ ఏ సమస్యల్లో చిక్కుబడి వేదన పడుతున్నా మా బిడ్డలను దీవించండి, పరిస్థితులను మార్చండి. చీకట్లో దీపంలాగా నీ వెలుగు రావాలి, వాక్కు వారి హృదయాల్లో వెలగాలి, బలమైన కార్యాలు జరగాలి. అట్టి ఘనకార్యం చేసి జీవితాన్ని పూదోటగా మార్చి మహిమ పొంది రక్షణ భాగ్యం, పిల్లల క్షేమం, ఆహారం అన్ని విషయాల్లో కృప చూపండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.